సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీన చైతన్య మహిళా సంఘం ముప్పైవ ఆవిర్భావ దినం సందర్భంగా ప్రొద్దుటూరులోని తొగుట వీర క్షత్రియ కళ్యాణ మండపంలో ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు సదస్సు జరుగుతుంది. కాబట్టి ప్రొద్దుటూరు మహిళలు ప్రజలందరూ కూడా పాల్గొని తమ సంఘీభావాన్ని తెలియజేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు వక్తగా వచ్చేస్తున్నారు. అలాగే A P N G Os women wing chairman Jayamma గారు, ఇంకా సిఎంఎస్ కో కన్వీనర్ రాధా గారు, అలాగే కన్వీనర్ జ్యోతి, అలాగే ఇంకా వక్తలు కూడా, ప్రజా సంఘాల వక్తలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
దేశంలో జరుగుతున్న క్రైమ్లో అత్యధిక శాతం మహిళల మీద జరుగుతున్న దాడులు, అత్యాచారాలు, హత్యలే. ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ చాలా ముందుంది. కుటుంబ హింస దగ్గర నుండి, భ్రూణ హత్యలు, కుటుంబ హింస దగ్గర నుండి పని స్థలాల్లో లైంగిక వేధింపులు, అలాగే రోడ్డు మీద, పబ్లిక్ ప్లేసెస్లో ఎక్కడ పడితే అక్కడ మహిళల మీద దాడులు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి. చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు లైంగిక వేధి వేధింపులకు, దాడులకు, హత్యలకు కూడా గురవుతున్నారు. ఇట్లాంటి స్థితిలో ఇట్లాంటి స్థితిలో సమాజంలో స్త్రీ పురుషులు స్వేచ్ఛగా, సమానంగా, ఆత్మగౌరవంతో హుందాగా బతికే ఒక వాతావరణం రావాలి. ఇట్లాంటి వాతావరణం రావాలంటే స్త్రీ పురుష సమానత్వాన్ని సమాజంలోకి, ముఖ్యంగా పురుషులు మగపిల్లల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా కుటుంబాలన్నీ చైతన్యవంతం కావాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రభుత్వాలు ఉచిత పథకాలు ఇస్తున్నాయి, కానీ ఫ్రీ బస్ అంటున్నారు. ఒకవైపు ఉచిత పథకాలు ఇస్తూ ఇంకొక వైపు అర్ధరాత్రి వరకు బార్లు ఓపెన్ చేసి పెడుతున్నారు. విచ్చలవిడిగా సమాజంలో గంజాయి ఉంది. నేరాలు జరగడానికి అన్ని రకాల అవకాశాలు ఉన్నాయి. దాన్ని అరికట్టాల్సిన ప్రభుత్వం మత్తు మన్ మత్తుని అరికట్టకుండా మద్యాన్ని ప్రోత్సహి ప్రోత్సహిస్తూ ఒక రకంగా నేరపూరిత వాతావరణం ఏర్పడడానికి దోహదం చేస్తుంది. కాబట్టి ఉచిత పథకాలు ఎవరు ప్రజలెవరు కోరడం లేదు. ప్రజలకి ఉపాధి అవకాశాలు కల్పించాలి. అట్లాగే సేఫ్గా, సెక్యూర్డ్గా అందరూ బతకగలిగే ఒక వాతావరణం, ఆరోగ్యకరమైన వాతావరణం కల్పించాలి. ఈ బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. దీన్ని గుర్తు చేస్తున్నారు మహిళలందరూ. ఇవన్నీ వీటితో పాటు ఇంకా అనేక అంశాలు దేశ, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో అనేక అంశాలు చర్చించకపోయి చర్చించబోయే ఒక వేదిక ఇరవై నాలుగో తేదీ జరగనున్న చైతన్య మహిళా సంఘం వాళ్ళ ముప్పైవ ఆవిర్భావ సభ. ఈ సభలో అందరూ పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఎక్కడికంటే ఎట్లా?
పిలిచిందే ముందు రమ్మని.
ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తేదీన చైతన్య మహిళా మండలి ముప్పైవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు పాంప్లెట్ పోస్టర్ని ఆవిష్కరిస్తున్నాము. ఇందులో మెయిన్గా ఏంటంటే మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు, మద్యపానం నిషేధం అని చెప్పి అది చేయకపోవటము, ఇంకా ఎక్కువ లైసెన్సులు ఇవ్వటము, ఇవన్నీ చేసి కాలేజీల దగ్గర, హాస్పిటల్స్ దగ్గర, స్కూళ్ళ దగ్గర ఎక్కడ పడితే అక్కడ బార్లు ఓపెన్ చేయటము, వీటి వల్ల ఆడపిల్లలకు సెక్యూర్ లేకపోవడము, ఇవన్నీ జరుగుతున్నాయి. వీటన్నిటి గురించి మనము చర్చించుకోవాలంటే మనకు ఒక వేదిక కావాలి. ఆ వేదిక కావాలంటే మనం ఇరవై నాలుగో తేదీ ఒక వేదికగా మనం ఏర్పరచుకున్నాం. ఆ వేదికలో మనము అందరికీ తెలియజేసి ఎట్లా మనం అవి ఎదుర్కోవాలి, ఎట్లా మనం మహిళల్ని చైతన్యపరచాలి, వాళ్ళల్లో ధైర్యాన్ని ఎలా నింపాలి అనే విషయాలన్నీ అక్కడ చర్చించుకున్నటకు మన మహిళలందరూ కలిసి ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చిన మహిళలందరము అనేక మంది మహిళలకు ఈ విషయాన్ని తెలియజేసి అక్కడికి వచ్చి ఆ సభలో విన్న ప్రతి మాటను గుర్తుంచుకొని ఇతర మహిళలకు ధైర్యాన్ని నింపి ఆ సభను సక్సెస్ చేసేదానికి తోడ్పడాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
Thanks అండి.
చైతన్య మహిళా సంఘం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసుకుంటున్న సదస్సు ఇరవై నాలుగు సెప్టెంబర్న ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఆ సదస్సుకు ప్రొద్దుటూరు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ పక్షాన పూర్తి సంఘీభావాన్ని తెలియపరుస్తున్నాం. అలాగే ఈ చైతన్య మహిళా సంఘం ప్రొద్దుటూరు అనేది ప్రొద్దుటూరు చైతన్య మహిళా సంఘం చాలా పవర్ఫుల్ సంఘం, నాకు బాగా తెలుసు. గత పది సంవత్సరాలను చూస్తున్నా వీళ్ళకు వీళ్ళకు మాకు కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాళ్ళనే వస్తున్నారు. అలాగే వాళ్ళు ఏ సమస్యలు వచ్చినా ఏదానికైనా మేము పూర్తి సంఘీభావం మద్దతు తెలుపుతూ వారి వెంట నడుస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ వాళ్ళ సదస్సు విజయవంతమయ్యేదానికి మా వంతు సహకారాన్ని కూడా అందిస్తామని తెలియపరుస్తాం.
ముఖ్యంగా ఇట్లాంటి
చైర్మన్ గారు
ఏమో మీ మీద మంచి నిర్ణయం తీసుకున్నారు.
ఈరోజు ఎలక్షన్.